Hello friends, welcome to Cooking with Chandu. ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ కర్రీ. ముందుగా అర్ధ కిలో వంకాయల్ని తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని నానబెట్టుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వవు, అందుకనే సాల్ట్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొబ్బరి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, అర్ధ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారి నుంచి మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ వేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఆనియన్ వేసి కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కవర్ చేసుకొని 10 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే వంకాయలు చాలా మెత్తగా కుక్ అవుతాయి. ఇలా వంకాయలు మెత్తబడిన తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత 1 table spoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మసాలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మసాలా నుండి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్ మసాలా నుండి సపరేట్ అయిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు, ఒక్క టమాటో, ఒక్క గ్లాస్ వాటర్ వేసి 10-15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత వంకాయలంతా బాగా మెత్తబడతాయి. అప్పుడు మనం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Cooking with chandu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Hello friends, welcome to Cooking with Chandu. ఈరోజు మన రెసిపీ ఘీ రైస్. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఘీ రైస్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా 2 గ్లాసుల బియ్యం తీసుకొని వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత వాటర్ వేసుకొని 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి కుక్కర్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఘీ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఘీ హీట్ అయిన తర్వాత మనం మసాలా దినుసుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా దినుసుల్ని మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, 4 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 table spoon ginger garlic paste వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటోని వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత ఎసురుకి నేను 2 గ్లాసుల రైస్కి 2 గ్లాసుల కొబ్బరి పాలు, 1 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర కొబ్బరి పాలు లేకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ వేయనివ్వండి. ఒక్క విజిల్ తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే ఘీ రైస్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.